హలో అందరికీ, ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా బూందీ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా నేనైతే పావు కిలో శనగపిండిని అయితే తీసుకున్నానండి. తర్వాత పిండిని అయితే జల్లించుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి అందులోకి. తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఈ శనగపప్పు తీసుకెళ్ళి మిల్లు దగ్గర అయితే పిండిని అయితే ఆడించుకొచ్చానండి. చాలా బాగుంది పిండి. షాపులలో తీసుకుంటే ఇంత స్మూత్గా అస్సలు ఉండదండి, కల్తీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. తర్వాత మనం పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ అయితే వేసుకొని హై ఫ్లేమ్లోనే బూందీ అయితే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో అస్సలు వేయించొద్దు, ఎందుకంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేస్తుంది బూందీ. మరి క్రిస్పీగా అయితే బూందీని అయితే వేయించుకోవద్దండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి లడ్డు అనేది స్మూత్గా మంచిగా రావాలంటే లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం తీసేయాలి. అలానే మొత్తం పిండిని అయితే నేను చేసుకున్నానండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ చేసుకోవాలి. నేనైతే మొత్తం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనం వేడి వేడి పాకంలోనే ఇదైతే వేసుకోవాలండి. అందుకనే ముందుగానే ఈ బూందీని అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి నేనైతే షుగర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి మన బూందీకి సరిపోయేంత. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలి. మన దగ్గర స్పటికా అని దొరుకుతుందండి, అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నిమ్మరసం అయితే వేసుకోండి కంపల్సరీ. పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. తర్వాత పాకం అనేది ముదురు పాకం కాకుండా నార్మల్గా ఉన్నప్పుడే మనమైతే ఈ బూందీని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. అది అయిన తర్వాత మనమైతే ఒక గిన్నెలో అయితే జీడిపప్పు కొంచెము కిస్మిస్ అయితే వేసి నెయ్యి అయితే వేసుకొని మనమైతే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఆ షుగర్ పాకంలోకి బూందీ వేసిన తర్వాత వీటిని కూడా వేసి కొంచెం నెయ్యి అయితే వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలాగా కట్టుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకు ఏదైనా వంట అప్పుడే రాదండి, 2-3 సార్లు ట్రై చేస్తే కంపల్సరీ వస్తుంది. మనం కూడా చేసుకోవచ్చండి, బయట చేసుకునే ప్రాసెసే. కాకపోతే వాళ్ళు చాలా చేస్తారు, మనం ఇంట్లో సరిపడినంత చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి. అసలు నేను ఎంత పర్ఫెక్ట్గా వస్తుందని అస్సలు అనుకోలేదు, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.